హాయ్ అండి, ప్రతి ఒక్క ఇంట్లో ఇప్పుడైతే కుట్టు మిషన్లు అయితే ఉన్నాయి. కుట్టిన ప్రతి ఒక్కరికి ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. అంటే కొత్త మిషన్ అప్పుడు వెంటనే రాకపోయినా ఒక 3-4 ఇయర్స్ తర్వాత అయినా కంపల్సరీగా ప్రాబ్లం అయితే వస్తాయి. అయితే ప్రతి చిన్నదానికి కూడాను మనం రిపేర్ షాప్కి మిషన్ తీసుకెళ్ళకుండా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంతకు ముందు ఒక చిన్న ప్రాబ్లం వస్తే ఎలా సాల్వ్ చేసుకోవాలని ఒక వీడియో పెట్టాను. అయితే చాలామంది కూడా అక్క చాలా బాగా యూజ్ అవుతుంది, ఆ చిన్న ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియక తీసుకెళ్తే 1000 రూపీస్ ఛార్జ్ చేశారక్క అని చెప్పారు. ఈసారి ఎప్పుడైనా కానీ ఇలాంటి ప్రాబ్లం వస్తే కనుక ఒకసారి ఫస్ట్ మన మిషన్ మనమే ఓపెన్ చేసి చెక్ చేద్దాం, ఏమైపోదు. అయితే ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను, చిన్న స్క్రూ జస్ట్ టైట్ చేస్తే సరిపోతుంది. సేమ్ ఇప్పుడు కూడా దానికంటే మరి కొంచెం పెద్దదనమాట ఇది. సేమ్ అదే పార్ట్లో ఇంకో పెద్ద స్క్రూ ఉంటుంది. చూసారా, మిషన్ అటు ఇటు ఎక్కడ మూవ్ అవ్వట్లేదు. అంటే ఇక్కడ ఒక స్క్రూ ఆ రాడ్కి అతుక్కుపోయింది. అక్కడ చూసారా హోల్ ఉంది కదా, హోల్లో నుంచి స్క్రూ ఉంటుంది, అది డివైడ్ అయిపోయింది, అక్కడ వచ్చి అడ్డుకుందనమాట. ఎప్పుడైనా సరే మిషన్ కుడుతున్నప్పుడు ఈ విధంగా స్ట్రక్ అయిపోతే ఇటువైపు ఉన్నటువంటి క్యాప్ ఓపెన్ చేసి ఒకసారి చూడండి, మినిమం మీకు తెలుస్తుంది. ఇక్కడ ఎలాంటివి అడ్డుకోలేదు అనుకుంటే షాప్కి తీసుకెళ్లాల్సిందే. ఈ లోపల ఈ విధంగా ఎక్కడైనా మీకు కనిపించింది మనకి ఇలాగ వీలు తిప్పుతుంటే అర్థమవుతుంది అనమాట. ఎక్కడ స్ట్రక్ అయితే కనుక దాన్ని కొంచెం మనం సరి చేసుకోవచ్చు. పెద్ద ప్రాబ్లం అయితే ఖచ్చితంగా మనం రిపేర్ షాప్కి తీసుకెళ్లాల్సిందే. ఈ విధంగా ఇంట్లో ఈ చిన్న చిన్నవి అయితే చేసుకోవచ్చు. ఇంతకుముందు ఇక్కడ ఈ చిన్న స్క్రూ లూజ్ అయితే అక్కడ స్ట్రక్ అయిపోయింది అది చెప్పాను. ఇప్పుడు ఈ పెద్ద స్క్రూ కూడా ఒక్కోసారి ఈ విధంగా స్ట్రక్ అయిపోతే మనకి వీలు అటు ఇటు ముందుకు తిరగదు. దాన్ని కూడా మనం ఎలా చేసుకోవచ్చు అనేది చెప్తున్నాను. నాకు ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి అలవాటు ఏంటంటే ఏదైనా ఒకటి పోయింది అంటే కొంచెం విప్పించేయడం అలవాటు. మరీ డెప్త్గా వెళ్ళను కానీ చిన్న చిన్నవి చేసుకుంటాను. ఆ విధంగా నాకు అలవాటు అయ్యింది. ఇక్కడ చూసారా, అక్కడ మిషన్కి అయితే చిన్న హోల్ ఉంది, ఇక్కడ ఈ జాయింట్ అయితే ఊడిపోయింది అనమాట. స్క్రూ కూడా బయటకు జస్ట్ ఇలా తిప్పన లేదు, స్క్రూ కూడా బయటకు కూడా వచ్చేసింది. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి హోల్కి ఇక్కడ ఉన్నటువంటి హోల్ రెండు జాయింట్ చేసి స్క్రూ అక్కడ పెట్టుకోవాలి. ఇటువైపుది కొంచెం అటు ఇటు మూవ్ చేస్తే కనుక అది మూవ్ అవుతుంది కాబట్టి రెండు సరిగ్గా పెట్టుకొని స్క్రూ పెట్టుకోవాలి. దానికి పేర్లు ఏమంటారో నాకైతే సరిగ్గా తెలియదు. గత 10-12 ఇయర్స్ నుంచి <laughs> మిషన్ కుడుతున్నా కానీ అన్ని పేర్లు అయితే నాకు తెలియదు. ఏదైనా రిపేర్ వస్తే ఈ విధంగా ఒకసారి చెక్ చేసి ట్రై చేస్తాను. ఇంకా పెద్ద ప్రాబ్లం అయితే మా వారి చేతికి ఇచ్చి రిపేర్ చేయించడానికి పంపిస్తాను కాబట్టి అన్ని పేర్లు నాకు తెలియదు. చూసారా, చాలా సింపుల్గా స్క్రూ టైట్ చేస్తే కనుక మిషన్ అయితే మనకి యథావిధిగా రెడీ అయిపోయింది. ఈసారి ప్రాబ్లం వస్తే ట్రై చేయండి, ఈ విధంగా బాగా యూజ్ అవుతుంది.